అదే బస్ స్టాండ్ ఆవరణలో అంటే సీసీ కెమెరాలు ఉంటాయి కదా.
ఆవరణలో ఉంటాయి సార్,
సీసీ కెమెరాలు ఉన్న ప్లేస్లోనే ఈ విధంగా జరిగితే ఇంకా నిన్నేమో ఆ కొండ మీద
సార్ సార్ ఇది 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 ఇదిగా ఇదిగా నేను చెప్తున్నాను చూడండి. ఇది ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది మనం ఊహించి ఉండదు కదా, మేము చూస్తాం.
చూడండి ఇప్పుడు
ఇందులోని ఇందులో గాలి వెళ్ళడానికి ఉంటుంది. ఈ విగ్రహాలకి ఇదేది కింద సపోర్ట్ లేదు ల్యాండ్కి. తర్వాత ఈ గాలికి కానీ లేదన్నా ఎలకలు కానీ దూరితే ఈజీగా వెళ్ళడానికి ఉంటుంది.
ఏంటి సార్, మీరు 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 ఎలా చెప్తారు సార్? మీరు ఎలా చెప్తారు
ఎలకల దోశ సార్,
నేను చెప్తాను,
మీరు?
ఎలకల దోశ
ఆ ఎలకలు మీరు అన్నది చాలా తప్పు, మీరు అన్నది చాలా
నేను నేను చెప్తాను నేను చెప్తానండి.
దర్యాప్తు దర్యాప్తు చేస్తాను చెప్పండి.
తప్పు, మీరు అన్నది చాలా తప్పు.
అరే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఎలకలు ఏంటంటే ఎలకలు ఎలకలు వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తాయా?
అరే నేను చెప్పేదంటారు, నేను గట్టిగా మాట్లాడలేను అనుకుంటారా?
మీరు ముందే ఎలా కన్క్లూజన్కి వస్తారు?
నేను గట్టిగా మా నేను గట్టిగా మాట్లాడ వెళ్ళడానికి అవకాశాలు బోల్డ్ అని ఉంటాయని చెప్తున్నాను.
కాదు, మీరు అన్నది తప్పు, మీరు అన్నది కరెక్టా? ఎలక ఏంటండి ఎలక ఎలకలు ధ్వంసం చేస్తాయా?
అరే నేను మాట్లాడేది ఏంటి ఎన అదే అది కాదు అది కాదు అది కాదు మీడియా ఉందని మీరు గట్టిగా మాట్లాడతారని అనుకుంటారా?
మీరు స్వా అమ్మవారి అమ్మవారి విగ్రహాన్ని ఎలకలు ధ్వంసం చేస్తాయా? మీడియా ఉన్నది కాదు, మీడియా లేకపోయినా మాట్లాడతాం. లేకపోతే మీరు మీరు ఎలా కన్క్లూడ్ చేస్తారండి?
ఏంటది మాట్లాడే విధానం ఏంటి? మీరు నేను కంక్లూడ్ చేయట్లేదు.
మీరు మొదట ఒక మాట అన్నారు, అయ్యా మేము సీసీ కెమెరాలోనే చూస్తామని.
నేను నేను అవును అది కాదు.
అంతవరకు బాగుంది, అంతవరకు బాగుంది, అంతవరకు మీరు నిజాయితీగా మాట్లాడారు, అంతవరకు నిజాయితీగా మాట్లాడారు మీరు.
నేను మీతో మీ తోటి మీ తోటి నేను ఆర్గ్యుమెంట్ పెట్టుకో నేను నేను అనే మాట
ఆ కాదు, మీరు ఎలకలున్నాయి, ఆ గాలికి పడిపోతాయి ఏంటి సార్ ఇది?
ఏ చూస్తారు, బోర్డు అని విషయాలు ఉంటాయి దాంట్లో.
మీరు మీరు సీసీ కెమెరాలు అలాగా సార్ సిఐ గారు, మీరు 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 మొదట ఒక మాట అన్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయి సార్, మేము విచారణ చేస్తామని.
ప్రతి విషయాన్ని ప్రతి విషయాన్ని పరిశీలిస్తారు, ప్రతి విషయాన్ని పరిశీలిస్తారు, ప్రతి విషయాన్ని పరిశీలిస్తారు. ఇందులోని ఇందులోని విచారణ చేస్తారండి.
అంతేగాని ఎలకలు ఏంటండి? ఎలకలు అన్న మాట మీరు ఎలా మాట్లాడతారు ముందే?
విగ్రహాలు మట్టి విగ్రహాలు విగ్రహాలు మట్టి మట్టితో తయారు చేసిన విగ్రహాలు, దాంట్లో ఓపెన్గా ఉంది ఇది కొద్దిగా ఇదంతానే గాలి ప్రదేశం.
ఇది ఇప్పుడే కాదు సార్, యాభై సంవత్సరాలకి ఇలాగే ఉంది, యాభై సంవత్సరాలకి ఇలాగే ఉంది సార్, యాభై సంవత్సరాలకి ఇలాగే
సార్ మీరు ఈ ఉపన్యాసం వద్దు సార్, సార్ మీరు మీరు ఇది వద్దు, మీరు
మేము ఉంటాం సార్, మేము
ఉంది ఇది.
మీరు ఓన్లీ
చెప్పినా మేము చెయ్యం.
ఈ రోజు కొత్తగా లేదు ఇది.
మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, మీరు ముందే కన్క్లూడ్ చేయబాకండి.
మేము చెప్పేది అది, మేము చెప్పేది అది, మేము చెప్పేది అది.
మీరు ముందే ఎలా కన్క్లూడ్ చేస్తారు? మీరు ఎలా కన్క్లూడ్ చేస్తారు ముందే?
మీ కంక్లూడ్ చేశాను, మీకు ఎవరు చెప్పారండి?
మీరు సీసీ కెమెరాలు చూడండి, మీరు సీసీ కెమెరాలు చూడండి, మీరు పరిశీలించండి, మీరు అంతే, అంతవరకు అంతవరకు ఓకే, అంతవరకు you are రైట్, మీరు అంతవరకు you are right.
అయ్యా మీకు మీకు కంక్లూడ్ చేశాను, పరిశీలిస్తారు, ఎట్లా చేస్తారు, మీ ఎట్లా జరిగిందనేది చూస్తారు. మీకు అనుకూలంగానే ఇంకొక అనుకూలంగానే చెప్పరు.
మీరు సీసీ కెమెరాలు మీరు ముందే కాదు సార్, సిఐ గారు ఈ ధర్మం, మీరు ముందే ఎలకలేంటండి, ఎలకలేంటండి, మీరు ఎలకల మీద నెట్టేస్తారా?
ఉన్నది ఉన్నది విషయాన్ని ఉన్నది ఉన్న విషయాన్ని చెప్తారు. ఏమంటే కంపల్సరీ చేస్తారు, చూస్తారు.
ఆ అంతర్వేదిలోనో అంతర్వేదిలోనో పిచ్చోడి మీద నెట్టారు, ఇక్కడేమో ఎలకల మీద నెడతారా మీరు?
ఎలకల మీద కాదు దాంట్లో ఉన్నది ఇదిగా ఇదిగా ఇది ఆగండి ఆగండి, ఇదిగా ఇది పెట్టామా,
ఎలకలంట, ఏం మాట్లాడతారు సార్?
ఆగండి ఆగండి ఆగండి. మీరు ఎలకలు బోర్డు మార్గాలు ఉంటాయి, మీరు వెళ్ళడానికి చాలా ఉంటాయి.
మీరు ఎలకల మీద దోస్తారా? మీరు అంతర్వేదిలోనో పిచ్చోడి మీద దోశారు, ఇక్కడేమో ఎలకల మీద దోస్తారా మీరు?
పిల్లలు సార్ దాంట్లో గేట్ పిల్లలు సార్, పిల్లలు సార్ లోపల నాకు అర్థం కాదు.
ఒకదాని తర్వాత ఒకటి అమ్మవారు ఇవన్నీ ధ్వంసం అవుతుంటే ఎలకల మీద దోస్తారండి
ఈ గేట్
ఆల్రెడీ ఆల్రెడీ లోపల కొబ్బరి బొండాలు ఉన్నాయండి, కొబ్బరి బొండాలు కొట్టు కొబ్బరి బొండాలు ఉన్నాయి.
వీళ్ళు. కొబ్బరి కాదా నువ్వు అసలు ఎలకల మీద దోశ తోయటం ఏంటి అసలు?
ఎలకల మీద ఎవరు వస్తారు గట్టిగా?
మీరు ఇదిగో మాట్లాడారు,
మీరు
ఎలుకల్ని అన్నారు కదా సార్, మీరు ఎలుకల్ని అన్నారు కదా సార్, మీరు ఎలుకల్ని అన్నారు
మీరు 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 మీడియా సాక్షిగా మాట్లాడారు, మీరు
మీరు మీడియా
కదా సార్, మీడియా మీడియా కూడా ఉంది కదా.
మీడియా సాక్షిగా మాట్లాడారు.
మీరు
ఖాళీ ప్లేస్
ఓపెన్ గా ఉంటది, గాలి వస్తుంది, గాలి
చాలా తప్పు సిఐ గారు,
యాభై
పడిపోతాయి.
చాలా
సంవత్సరాలు బట్టి ఉండే
ఏం
తప్పు సిఐ గారు,
విగ్రహాలు, ఇన్ని సంవత్సరాలు
వస్తుందో నాకు తెలియదండి.
చాలా చాలా
బట్టి ఉండే విగ్రహాలు,
మీరు కంప్లీట్ చేసు
తప్పు. మీరు మీరు ఒక్క నిమిషం ప్రసాద్,
ఇన్ని సంవత్సరాలు బట్టి ఉండే విగ్రహాలు ఇవాళ
ఏం చేస్తావు నాకు తెలుసు.
ఒక నిమిషం ఆగు. మీరు సిఏ సిఐగా సీసీ కెమెరాలు చూసి ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పండి, అంతేగాని ఎలకలు వచ్చి దూరే ఎలకలు దూరపండి.
లేకపోతే ఏం చేస్తారు? గోల్డెన్ మార్గాలు ఉంటాయి, గోల్డెన్ మార్గాలు ఉంటాయి.
ఎలకల మీద నడతారా మీరు?
ఆయన ఇప్పుడు మన ముందు వచ్చాడు సార్, ఆయన కంటే ముందు మనమే వచ్చాం.
కాదు, ఇప్పుడు ఫైర్ గా ఇక్కడ సి ఇప్పుడు బస్ స్టాండ్ ప్రాంగణంలో జరుగుతుంది, సీసీ కెమెరాలు చూసి ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పండి, అంతేగాని ఎలకలు దూరే ఎలకలు దూరే అవకాశం ఉంది, గాలి వచ్చే అవకాశం ఉంది. మరీ అంత చులకనైపోయినాయి మీకు హిందువుల మనోభావాలంటే.
ఇటువంటి దేవాలయంలో ఆ సీతమ్మ వారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఎలా చూస్తారు?
రామతీర్థం ఘటన మరొక ముందే మరి ఒక రాముని వారి దేవాలయం పైన దాడి. మా పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababunaidu గారు రామతీర్థం పర్యటన ముగిసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈ రోజున విజయవాడ నడిబొడ్డున నిత్యం వేలాది మంది తిరిగేటటువంటి విజయవాడ బస్టాండ్లో ఉన్నటువంటి రామాలయం పైన దాడి జరుగుతుంది. సీతమ్మ వారి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ రోజున దేవాదాయ శాఖ మంత్రి ఉంటున్నటువంటి ప్రదేశానికి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో రాముని వారి దేవాలయం పైన దాడి జరిగింది అంటే పరిస్థితులు ఏ విధంగా దిగజారిపోయి అర్థం చేసుకోండి. ఇంత జరిగి మేము ఈ రోజున ఈ దేవాలయాన్ని సందర్శించడానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారిని ఒకటే కోరాం, అయ్యా చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, దయచేసి మీరు ఆ సీసీ కెమెరాలు పరీక్షించి తక్షణమే నిందితులను పట్టుకోండి అంటే ఇవాళ సిఐ గారు ఏం సమాధానం చెప్తారండి? ఎలకల దూరం ఉంటాయి సార్, ఎలకల దూర విగ్రహాన్ని కూల్చేసి ఉంటాయి, మీరేం ఆందోళన పడబాకండి అని చెప్పి ఎలకల మీద నెపం నెడతా ఉన్నారు. ఇవాళ సిగ్గుపడాలి పోలీస్ అధికారులు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుతూ, జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసేటటువంటి మంత్రుల మోచేతి నీళ్లు తాగుతూ ఇవాళ సీతమ్మ వారి విగ్రహం కూలిపోతే ఎలకల మీద దోస్తారా మీరు? మొన్న అంతర్వేదిలోనేమో పిచ్చోడి మీదకి దోస్తారు రథం తగలబడిపోతే, మద్యం దుకాణాల్లో లిక్కర్ మాయమైపోతే ఎలకలు తాగేశాయని చెప్తారు. ఇవాళ ఆఖరికి అమ్మవారి విగ్రహాన్ని ఎలకలు కూల్చేశాయని చెప్తారా సార్? సిగ్గుపడండి. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఈ రకంగా వ్యాఖ్యలు చేస్తే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. నిన్న మీరు ఎన్ని లారీలు అడ్డం పెట్టినా chandrababunaidu గారు రామతీర్థం రాముని వారి దర్శనం చేసుకున్నారు. నిన్న ప్రజలు చెప్పులతో కొట్టారు మీ విజయసాయిరెడ్డిని, రాళ్లతో కొట్టారు. విజయసాయిరెడ్డి ప్రయాణిస్తున్న వాహనం పైన రాళ్లు విసిరి కొట్టారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారో. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అదే విధంగా వెల్లంపల్లికి కానివ్వండి, ఇవాళ వీళ్ళ ప్రభుత్వంలో మంత్రులు ఏం మాట్లాడతారండి? కొడాలి నాని ఏం మాట్లాడతాడు? ఆ ఆంజనేయ స్వామి విగ్రహం చేతులు తీసేస్తే రాయే కదా అంటారా? అమ్మవారి ఆలయంలో వెండి సింహాలు మాయమైపోతే మేడలో మిద్దెలు కట్టుకుంటామని చెప్తారా? అంటే అంత లెక్క లేకుండా ఉందా మీకు? హిందువులన్నా, హిందూ మతం అన్నా, హిందువుల మనోభావాలన్నా అంత లెక్క లేకుండా ఉంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి. తప్పకుండా ప్రజల ఆగ్రహానికి, భగవంతుని ఆగ్రహానికి గురి కాక తప్పదు. ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లికి కూడా చెప్తున్నా, నీ ఇంటికి కోతవేటు ఉన్న దూరంలో ఉన్నటువంటి రాముని వారి దేవాలయం పైన దాడి జరిగితే నీ మోచేతి నీళ్లు తాగేటటువంటి పోలీస్ అధికారులు ఏం చెప్తా ఉన్నారు ఈ రోజున? ఎలుకలు దూరాయని చెప్తా ఉన్నారా? అంటే పోలీసులకు ముందే ట్రైనింగ్ ఇచ్చావా వెల్లంపల్లి? నీ కాన్స్టిట్యున్సీలో దాడులు జరిగితే పోలీసులకి ట్రైనింగ్ ఇచ్చి పంపించావా? ఎలకల మీద చెప్పండి, ఎలకలు దూరాయని చెప్పని చెప్పావా? సిగ్గుపడవా నువ్వు? దేవాదాయ శాఖ మంత్రిగా ఉండటానికి అనర్హుడు నువ్వు. తక్షణమే రాజీనామా చేయి. వెల్లంపల్లి వాళ్ళ రామతీర్థం వెళుతూ ఉన్నాడు. వెల్లంపల్లి నీకు చెప్తా ఉన్నా, నువ్వు రామతీర్థం దేవాలయంలో అడుగుపెట్టే అర్హత నీకు లేదు. నిన్న విజయసాయి రెడ్డికి ఏ విధంగా చెప్పు దెబ్బలు కొట్టారో ఇవాళ నీ పరిస్థితి కూడా అదే. ఖబర్దార్ జాగ్రత్త వెల్లంపల్లి, జగన్మోహన్ రెడ్డి కూడా హెచ్చరిస్తున్నా. ఇవాళ నీ తాడేపల్లి ప్యాలెస్ నివాసానికి ఎంత దూరం ఆ బస్ స్టాండ్? నీ ప్యాలెస్ కి కోతవేటి దూరం అన్నట్టు బస్ స్టాండ్ లో ఇవాళ రాముల వారి ఆలయం పైన దాడి జరిగితే మీ పోలీస్ అధికారులు వచ్చి ఎలకల గురించి మాట్లాడతారా? ఆ ఇవాళ ఇదా నీకు హిందువుల పైన ఉన్నటువంటి మర్యాద? ఏదో నామాలు పెట్టుకుని నేనేదో ఆలయంలోకి వెళ్తే నీకు భక్తి శ్రద్ధలు ఉంటాయి అనుకుంటున్నారా? ఇవాళ నీ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి దాడులు నువ్వు కనీసం విజయనగరం వెళ్ళి ఒక్క మాట మాట్లాడావా? నువ్వు ఖండించావా ఇప్పటివరకు దాడిని? ఒక్కళ్ళపైన చర్యలు తీసుకున్నావా? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దీనికి తగిన శాస్తి చెప్తారు జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్.
ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ఇవాళ మా డిమాండ్ ఒక్కటే, మా డిమాండ్ ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది సంఘటనలు, రామతీర్థం సంఘటన జరిగిన తర్వాత పాడేరులో అమ్మవారి పాదాలను ధ్వంసం చేశారు. రాజమండ్రిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పైన దాడి జరిగింది. నిన్న మంత్రాలయంలో నిన్న మంత్రాలయంలో దాడి జరిగింది. ఈ రోజున విజయవాడలో దాడి జరుగుతుంది. ప్రతిరోజు ఈ విధంగా దేవాలయాలపైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఏ కుట్రతో మీరు ఈ రోజున ఇటువంటి దాడులు చేయిస్తున్నారో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఒక పక్కనేమో నీ సొంత కుటుంబం ఒక మత ప్రచారానికి పూనుకుంటుంది, తప్పులేదు, మీకు ఆ స్వాతంత్రం ఉంది, మీరు ఏ మతాన్నైనా అనుసరించండి, ఏ మతం గురించి అయినా మాట్లాడుకోండి. కానీ ఇవాళ రెండో పక్కన హిందువులపైన ఇటువంటి దాడి జరుగుతుంటే నువ్వు మౌనంగా ఎందుకున్నావు? ఇప్పటి వరకు ఎవరిపైన చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఇవి అనుమానాలకి తావిస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ దాడుల వెనుక నీ పాత్ర ఉంది అనటానికి నీ మౌనమే ఈ రోజున సాక్ష్యం జ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రతిరోజు రామతీర్థం సంఘటన జరిగిన తర్వాత, నువ్వు అంతర్వేది దాడి జరిగిన తర్వాత ఏం చెప్పావు? ఇవాళ దేవాలయాలన్నింటిలో కూడా నేను సెక్యూరిటీ పెంచుతాను, సీసీ కెమెరాలు పెడతాను, దాడులు జరగకుండా చూసుకుంటానని చెప్పి అంతర్వేది దాడి జరిగిన తర్వాత ఎన్ని జరిగాయి, రామతీర్థం దాడి జరిగిన తర్వాత ఎన్ని ఘటనలు జరిగాయో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. విజయసాయి రెడ్డిని ఏ విధంగా అయితే చెప్పులు రాళ్లతో కొట్టారో నీ పరిస్థితి కూడా అదే జగన్మోహన్ రెడ్డి.